రాజుల మొదటి పుస్తకం 19వ అధ్యాయం 19వ వచనం.
ఏలీయా అచ్చటి నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనపడెను. అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నుచు
12 ఎడ్ల అరకల చేత దుక్కి దున్నించుచు
దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను.
తాను తోలుచుండెను. జాగ్రత్తనండి, మీకు స్క్రీన్లో కనబడుతుంది అనుకుంటున్నాను. ఓ చక్కని వ్యవసాయదారి 12వ అరకలో ఇతను ఉన్నాడు. 11 అరకలు రన్ అవుతున్నాయి. బైబిల్ పండితులు చెప్పిన విషయం ఏంటంటే, ఇతను తినడానికి తిండి లేనోడు కాదు, లేకపోతే పనికి వెళితేనే జీవనం గడిచే విధానం కాదు. బైబిల్ చెబుతుంది 300 ఎకరాల ఆసామి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎన్ని ఎకరాల ఆసామి? 300 ఎకరాల ఆసామి అండి ఎలీషా. ఓ చక్కని పనోడు, కష్టజీవి, సోమరోడు కాదు, బద్ధకస్తుడు కాదు, కష్టజీవి. తన పనిలో తాను నిమగ్నమై ఉండగా దేవుని ఏర్పాట్లో ఉన్న ఎలీషాని దేవుడు ఏలియా ద్వారా అభిషేకించడానికి ఇష్టపడ్డాడు. జాగ్రత్త పిల్లారా, ఈ అధ్యాయంలోనే ఎలీషా నేపథ్యం అంటే కొంచెం వివరణ మనకు కనబడుద్ది. తర్వాత ఎలీషా ఏలియాతో వెళ్ళిపోయిన తర్వాత పరిచర్యలో కొనసాగిన విధానాలు కనబడతాయి. ఎలీషాను గురించిన నేపథ్యం కాస్త వివరణ మనకి ఇక్కడ ఈ అధ్యాయంలోనే, ఈ వచ్చిన భాగాల్లోనే మనం చూడగలుగుతాం. జాగ్రత్తగానండి. ఇట్లా పని చేస్తున్న ఈ ఎలీషా దగ్గర, అదిగో మీకు స్క్రీన్లో కనబడుతున్నాడే దుప్పటి పడుకొని ఆయన ఏలియా చూస్తున్నాడు ఎలీషాని. దేవుడు ఎప్పుడైతే ఏలియాతో ఎలీషా మీదకి వెళ్ళి దుప్పటి కప్పన్నాడో, తన దగ్గర ఉన్న ఆ వస్త్రాన్ని తీసుకెళ్ళి ఎలీషా మీద కప్పుతాడు. ఎప్పుడైతే ఎలీషా మీద ఆ వస్త్రాన్ని మోపుతాడో అర్థమైపోయింది, దేవుడు నన్ను సేవకు పిలుస్తున్నాడని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. షాపాతు కుమారుడైన ఎలీషా 12వ అరకలో నిలబడి వ్యవసాయం చేస్తున్నప్పుడు, పనిలో ఉన్నప్పుడు ఏలియా వెళ్ళి దుప్పటి కప్పగానే వెంటనే అంటాడయ్యా, నాకు కొంచెం సమయం ఇవ్వు, కొంచెం సమయం ఇవ్వు, నేను మా ఇంటికి వెళ్తాను. మా ఇంటికి వెళ్ళి నా తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళకి ముద్దు పెట్టి వాళ్ళతో మాట్లాడి నేను నీతో పాటు వచ్చేస్తానన్నాడు.
జాగ్రత్తనండి, టైం వేస్ట్ చేయలేదు. లేకపోతే సేవ అంటే అమ్మో సేవ, అమ్మో నాకు అంత సీన్ లేదు, ఇటువంటి పిచ్చాపాటి మాటలు లేవు. ఎప్పుడైతే దుప్పటి ఏలియా తీసుకెళ్ళి ఎలీషా మీద మోపాడో వెంటనే అంటాడయ్యా కొంచెం సమయం ఇవ్వండి, నేను ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళని ముద్దు పెట్టుకొని వాళ్ళకు ఒక మాట చెప్పి నేను వస్తాను అని చెప్తే నీ ఇష్టం, దానికి నేను ఆటంకపరచను, వెళ్ళరా అంటే ఆశ్చర్యం. తన వ్యవసాయానికి ఆధారం ఏంటి చెప్పండి? ఎలీషా వ్యవసాయదారి. ఇప్పుడు ఇతనికి ఆధారం ఏంటి చెప్పండి? ఏందమ్మా అయ్యా ఏంటి? ఇప్పుడు అరక దున్నేవాడికి ఆధారం ఏంటి? ఎద్దులు. ఆశ్చర్యం చెప్పమంటారా? ఈ ఎద్దులుంటే ఎవరో ఒకరు పనికి పిలుస్తారు. అరక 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 దున్నే వ్యక్తి గనక, అలాగే పొలం కలిగినోడు గనక, ఎవరైనా చెప్తే దాని దగ్గర పని వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళని పనికి పంపిస్తాడు, డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఇతని జీవనాధారానికి ఆధారమైన ఎద్దుల్ని మీరు 20, 21 వచనాలు చూస్తే కోటం పెట్టి, ఆ రోజు ఒక కోటం పెట్టి దేవుడు నన్ను సేవకు పిలిచాడు, నేను ఇక మీద సేవకి వెళ్ళిపోతున్నాను అని చెబుతూ ఉంటే, సేవక ఎలీషా అసలు సేవ ఏంది నాకు అర్థం కాదు, అసలు నువ్వు ఎంత వ్యవసాయం చేసేవాడివి, పని పాట లేని వాళ్ళు చేసే పని అది సేవ, ఊరకన రోడ్ల మీద తిరిగే వాళ్ళు చేసే పని అది. కొంతమందికి సేవ అంటే బో చీపు, చాలా చీపు, విలువగా ఎంచరు, దేవుని పనిని విలువగా ఎంచరు. అలా ఎంచకపోవడానికి కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు, నేను 7th class 8th class చదివేటప్పుడు ఒకసారి కర్ణాపురం సెంటర్లో ఒక వ్యక్తి వచ్చాడు క్రిస్టియన్ కాలనీ నుంచి. ఏదో సమస్య తీసుకొస్తే అసలు క్రైస్తవుల్ని పాస్టర్ని ఇక ఏకిపడేస్తున్నాడు. నేను పక్కనే ఉన్నా, మనకు అప్పుడు తెలీదు యేసు ప్రభు గురించి తెలీదు. అప్పుడైతే యేసు ప్రభువుని గురించిన వివరణ అయితే నాకు తెలియవు, యేసు ప్రభుని ఒక దేవుడు ఉన్నాడని సంగతి కూడా తెలియదు. చిన్నపిల్లోడిని 7వ తరగతి చదివేసు, అలేదో మాట్లాడుతున్న పక్కన నిలబడి ఉన్నాను, ఓ తెగ తిడుతున్నాడు. పాస్టర్ల పేర్లు, ఆ పాస్టర్ నా పేరు పలుకుతా తిడుతుంటే నేను రక్షించబడి సేవలోకి వచ్చాక అర్థమైంది. మా నాన్న తిట్టేటప్పుడే చూసాడేమో, ఏంటి రే నీకు పాస్టర్ అంటే అంతే రక్త, మీ వాడిని చేస్తా చూడని. మా నాన్నకి నేనంటే పోయి ఇష్టం. మా నలుగురులో నాకు ఇద్దరు చెల్లైలు ఒక తమ్ముడు. మా నలుగురులో మా నాన్నకి నేనంటే పోయి ఇష్టం, భలే ప్రేమిస్తాడు నన్ను, భలే ఇష్టపడతాడు. కానీ నన్ను ఎంచుకున్నాడు దేవుడు సేవకి. సేవకు అనేవాడు మా నాన్న నెత్తి నోరు కొట్టుకున్నాడు. ఆయన చెప్పాడు ఎలాగేంది, సంచి తగిలించుకొని ఊర్ల మీద తిరుగుతావా, బికారోళ్ళకి తిరుగుతావా అని. ఆయన తెలిసిన జీవితం అది.
కానీ దేవుని ఏర్పాటులో ఉన్న వ్యక్తిని దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడో నా తండ్రి చూసిన రోజున ఖచ్చితంగా చెబుతాడు, నిజంగా దేవుడు పిలిస్తే ఆ వ్యక్తులు ఇలా ఉంటారని నన్ను బట్టి చెప్పగలని నేను సంతోషించా. నిజంగా ఈరోజు ఆ నమూనాలు మా నాన్నకు అందుతున్నాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ మధ్యకాలంలో ఒక బడి పంతులు, ప్రెసిడెంట్ గారు ఏంది మీ పెద్ద అబ్బాయి సేవ చేస్తుండు, మరి మీరు ఎప్పుడంటే టైం వస్తే మేము కూడా చేస్తామండి, ఏముంది అట్లా అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అసలు క్రైస్తవ పెళ్ళి అంటే ఒప్పుకోలే మా నాన్న. మా కుటుంబాల్లో పెళ్ళిళ్ళు సెట్ చేసేటప్పుడు మా నాన్నగారు ఉంటాడు అక్కడ. క్రైస్తవ పెళ్ళి అంటే అసలు ఊరుకోను అన్నాడు. అప్పుడు నేను రక్షించబడ్డా. అసలు క్రైస్తవ పెళ్ళి చేసుకుంటానంటే లేచాడు అన్నాడు. తీరా చూస్తే నేను పాస్టర్నయ్యా, ఇక చేసేది ఆ పెళ్ళి చేసుకుంటే ఇంకా ఆ పెళ్ళేగా, ఇంకే పెళ్ళి ఉంటుంది, ఇంకెటువైపు చేసుకునే పెళ్ళి. ఆశ్చర్యం. దేవుని ప్రణాళికలో మనం ఉంటే మన జీవితాలను ఎక్కడ కూడా దేవుడు తగ్గించడు, మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమేన్. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన పిల్లల పట్ల దేవుని చిత్తం చాలా విలువైంది. మనకంటూ అభిష్టాలు ఉంటాయి, మనకంటూ ఆలోచనలు ఉంటాయి, మనకంటూ కోరికలు ఉంటాయి, మనకంటూ ఉద్దేశాలు ఉంటాయి. కానీ దేవుని అభిష్టం తెలిసి నడిస్తే మన పిల్లల్ని ఒకవేళ మనం వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వకపోయినా దేవుడు కలగజేశాడు కదా, దేవుడు నిర్ణయించాడు కదా, ఆ నిర్ణీతమైన జీవితాన్ని దేవుడిచ్చి మన పిల్లల్ని కనపరచగలడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అసలు టెన్షన్ పడే పని లేదు. దేవుని చిత్తంలో మన పిల్లల్ని అమర్చగలిగితే, దేవుని చిత్తంలో మన పిల్లలు అమర్చబడగలిగితే వాళ్ళ గురించి మనం చింతపడే పని లేదు. నిరుత్సాహాలు, పోరాటాలు, కలవరాలు, ఆందోళన మన ఎదుటున్నా ధైర్యం, దేవుడు ఎప్పటికైనా వాళ్ళని పైకి లేపగలడని. దేవుని చిత్తంలో అమర్చబడ్డంత ఆశీర్వాదం. ఎలీషా సేవకి వెళ్తానంటే ఎంతమంది నిరుత్సాహపరిచి ఉండొచ్చు, ఎంతోమంది ఆటంకపరిచి ఉండొచ్చు. ఏం మైండ్ పోయిందా ఏంది, సేవ అంటాం ఏంది, ప్రార్థన పెట్టుకున్నావు, పెట్టుకున్నావు, నీకు ఆధారమైన ఎద్దులన్నీ కూడా వధించేశాడు. అతనికి ఆధారమైన ఎడ్లను వధించి విందు చేశాడు. ఎందుకంటే చేశాడు? ఒకవేళ సేవకి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా ఏందో ఈ అసలు ఏం అసలు అర్థం కావట్లే, సేవ చేస్తున్నాను కానీ అసలు మనసాక్షి అసలు ఏందో తృప్తిగా లేదు, నిరుత్సాహంగా ఉంది, ఎందుకులే అని చెప్పి వెనక్కి ఆలోచిస్తే ఎద్దులు ఉన్నాయి కదా, ఆధారం ఉంది కదా, వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుందామని ఆలోచన వస్తుందేమో. మరలా వెనక్కి తిరిగి ఆలోచనలు చేస్తానేమని ఆలోచించి అద్భుతం అండి, తనకున్న ఆధారాన్ని మొత్తం సమూల నాశనం చేసి పడేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
చెప్పగానే చెబుతున్నాడు తెలుసా, సేవకొచ్చే వ్యక్తులు ఎలా ఉండాలో ఓ చక్కని అనుభవం ఎలీషా జీవితం మనకు నేర్పించబోతుంది. ఆమేన్, హల్లెలూయా.